హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరు కూడా? ఈరోజు వీడియో ఏంటంటే గారెలు అనమాట. ఈ గారెలు చూస్తే మీరు ఏమనుకుంటున్నారు, మినపప్పుతో చేసిన వాళ్ళు లేకపోతే శనగపప్పుతో చేసినవి అనుకుంటున్నారు కదా. ఏం లేదండి, ఇవైతే కనుక మసూరు పప్పుతో చేసిన గారెలు అనమాట. అంటే ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, దాంతో చేసిన గారెలు అనమాట. వాటిని అయితే ముందుగా నానబెట్టుకోవాలి. ఒక 2-3 అవర్స్ నానబెట్టుకుంటే ఈజీగా నానిపోతాయి అనమాట. సో వీటితో టేస్ట్ అయితే మటుకు సూపర్గా ఉంటుందండి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీని అయితే చక్కగా నానిపోయిన తర్వాత ఒక మిక్సీ గిన్నె అయితే తీసేసుకొని ఈ విధంగా వాటర్ అంతా తీసేసి పప్పునైతే వేసేసుకొని మనమైతే మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇందులో వాటర్ కానీ ఎక్కువ పడిందంటే కనుక తొందరగా జారైపోతుంది. అందుకని వాటర్ అనేది తీసేసి ఈ విధంగా వేసుకోండి. అందులోనే కొంచెం ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, అల్లం, వెల్లుల్లి అనేది వేసుకుంటున్నాను. ఎండుమిర్చి, పచ్చిమిర్చి అనేది మీరు స్పైస్ తగ్గట్టు చూసి వేసుకోండి. ఎండుమిర్చి ఎందుకు వేసానంటే మన కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి ఎండుమిర్చి చేశానమాట. అదే పచ్చిమిర్చి ఎక్కువ వేస్తే కనుక కలర్ లైట్గా వచ్చేస్తుంది కదా, అందుకోసం కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. మీ స్పైస్ తగ్గట్టు చూసి మీరైతే వేసుకోండి. ఈ విధంగా చక్కగా మిక్సీ వేసేసుకుని దాన్ని అయితే ఒక గిన్నెలో తీసేసుకున్నాను. ఇప్పుడు అదే ఎప్పుడులాగే కొంచెం గారెలకి మనం ఏటేటి వేసుకుంటో అవన్నీ వేసుకున్నామన్నమాట. అంటే ఉల్లిపాయ, అలాగే కొత్తిమీర వేసుకున్నాను. ఒకసారి బాగా కలిపాను, కానీ నాకు ఆల్రెడీ నేను మిక్సీ వేసినప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసేసానండి. సరిపోలేదని చెప్పి ఇంకొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. నాకు స్పైస్ కూడా ఇంకొంచెం తక్కువ అనిపించింది. దాని తోడు మనం తినేటప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు కూడా తగిలితే బాగుంటుంది కదా అని చెప్పేసి కొన్ని పచ్చిమిర్చి కూడా ఈ విధంగా అయితే వేసుకున్నమాట. వీటిని అయితే చక్కగా మనకు నచ్చిన షేప్లో అనమాట. గారెలా కావాలా, పకోడీల్లా కావాలా, లేదంటే కన్నం పెట్టకుండా శనగపప్పు గారెలు వేసుకుంటాం కదా అలా కావాలి, ఎలా కావాలంటే అది షేప్ మన ఇష్టం. టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే భలే ఉంటుంది. దీనికైతే అసలు ఏ చట్నీలు ఏమీ అవసరం లేదు. మసాలా గారెలు ఎలాగైతే తింటామో అలాగే అనమాట. మీరు కావాలంటే దీన్ని పెసరట్లు ఎలా అయితే వేసుకుంటామో యాజ్ అలాగే దోశల్లో కూడా వేసుకోవచ్చు. అలా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మీలో ఎంతమంది ఈ రెసిపీ తెలుసు, మీరు ఎంతమంది తిన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోద్దు. ఈ విధంగా మొత్తం అన్ని గారెలు అయితే నేను వేసేసుకుంటున్నాను. అన్నీ చూపిస్తే టైం వేస్ట్ కాబట్టి మీకైతే కొంచెం అయితే చూపించనమాట. సో ఇదే విధంగా మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత అయితే వేడి వేడి మీద తినడమే ఆలస్యం. వీటికైతే ప్రత్యేకించి చట్నీ అవసరం లేదండి. చక్క మసాలా గారెలు ఎలాగైతే ఉంటాయి యాజ్ it is అలాగే ఉంటాయి అన్నమాట. టేస్ట్ మటుకు కొంచెం డిఫరెంట్గా భలే ఉంటాయి. నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చింది కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Thank you for watching. నమస్తే, బాయ్. ఆయిల్ అయితే అస్సలు లాగలేదు, మీరు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching. Bye.